Karimnagar, Siddipet జిల్లాలో మంత్రి పొన్నం పర్యటించారు. గణేష్ నిమజ్జనాన్ని ప్రశాంతంగా నిర్వహించేందుకు అధికారులు తీసుకున్న చర్యలు పరిశీలించారు. తీసుకోవలసిన వాటిపై దిశానిర్దేశం చేశారు. ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనాన్ని ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట వద్ద వినాయక నిమజ్జన ఏర్పాట్లను మున్సిపల్ అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. వినాయక నిమజ్జనం సందర్భంగా ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మండప నిర్వాహకులు సాధ్యమైనంత వీలుగా వినాయక విగ్రహాలను చెరువులో నిమజ్జనం చేసి సహకరించాలన్నారు. నిమజ్జనం సమయంలో అధికారులు నిర్లక్ష్యం వహించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయని, హుస్నాబాదు ప్రాంతాన్నంతా గణేష్లు చల్లగా ఉంచి సస్యశ్యామలంగా ఉంచాలని ఆకాంక్షించారు.
ప్రముఖులు అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఎప్పుడు ఎల్లమ్మ చెరువులో వేసుకునేటువంటి యొక్క సందర్భంగా ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తాము. అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మండప నిర్వాహకులందరూ కూడా సహకరించి ప్రశాంతంగా ఉత్సాహంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం జరగాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. మేము ఇప్పటికే అధికారులకు కోరడం జరిగింది. జీతగాళ్ళను కూడా పెట్టి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, నిర్లక్ష్యం కాకుండా తొందర తొందర వీలైనంత తొందరగా చేసే విధంగా, అదేవిధంగా లైటింగ్ సిస్టమ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అన్ఇంటరప్టెడ్ ఎక్కడ కూడా విద్యుత్ పోకుండా ఉండే విధంగా చర్యలు కావచ్చు, విగ్రహాలు వేసిన తర్వాత తొలగించాల్సినటువంటి వ్యర్థానికి సంబంధించిన మున్సిపల్ శానిటేషన్ కావచ్చు, అన్ని రకాల చర్యలు.
అనంతరం హుస్నాబాద్ ఎల్లమ్మ దేవాలయానికి చేరుకున్న మంత్రి పొన్నం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు. ఆ తర్వాత ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక ఉత్సవాల్లో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి బయలుదేరి karimnagar జిల్లా మానకొండూరు చేరుకున్న మంత్రి పొన్నం మానకొండూరు చెరువు కట్ట వద్ద గణేష్ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు. చేపట్టిన ఏర్పాట్లపై ఆరా తీసి పలు సూచనలు చేశారు. karimnagar జిల్లాలో మానకొండూరు, చింతకుంట, కొత్తపల్లిలో గణేష్ నిమజ్జనం చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు మంత్రి పొన్నం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా నిమజ్జనం చేసేందుకు భక్తులు సహకరించాలని కోరారు. హైదరాబాద్లో కూడా మంగళవారం నిమజ్జనం చేసేందుకు ఏర్పాటు చేస్తున్నామన్న పొన్నం బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉండి ఇప్పుడు అధికారం లేకపోవడంతో అసహనానికి గురవుతుందన్నారు. ప్రభుత్వాన్ని ఎలా నడిపించాలో మాకు తెలుసన్న పొన్నం అది మాకు వెన్నుతో పెట్టిన విద్య అన్నారు. ఘర్షణలకు దారితీసే విధంగా బీఆర్ఎస్ నేతలు వ్యవహరిస్తున్నారని, గణేష్ నిమజ్జనం పూర్తయ్యే వరకు రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదన్నారు.
నిమజ్జనంకు సంబంధించిన దాని మీద ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోమని కోరుతా ఉన్నాం. రాజకీయపరమైనటువంటి పార్టీ ఫిరాయింపులకు సంబంధించి న్యాయస్థానంలో ఉంది. ఆ అంశానికి సంబంధించిన న్యాయస్థానము శాసనసభ వేదికగా జరిగే అంశం మీద మీరు ఒకవేళ నిజంగానే రాజకీయపరమైన విమర్శలు చేసుకొని కొట్లాడుకోదలుచుకుంటే వినాయక నిమజ్జనం తర్వాత చేసుకోండి, కొంతసేపు విరామం కోరుతూ దయచేసి ఎవరు కూడా ఇంక్లూడింగ్ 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 కేటీఆర్తో సహా ఇంక్లూడింగ్ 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 కేటీఆర్తో సహా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే విధంగా కుట్రలు జరుగుతున్నట్టు మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా సార్?
దయచేసి నిశ్చింతగా ఉండండి. పరిపాలించే తాకత్ మీ ఒక్కరికి ఉందనుకోవద్దు. కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య పరిపాలించడము, శాంతి భద్రతల్ని కాపాడడం. నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాను. తప్పకుండా శాంతి భద్రతలకు సంబంధించి ఎవరు భంగం కలిగించిన నా పార్టీ నీ పార్టీ లేదు.